అరటి గల పోసినాం. దీన్ని కళ్ళు ఎండాకాలం తాగితే మంచిగా ఉంటుంది. తీసి దాన్ని దీని చుట్టూ తీసేయాలి. తీసేసి మంచిగా రంధ్రం లెక్క చేస్తే ఒక రెండు గంటల తర్వాత అయినా లేకపోతే మూడు గంటల తర్వాత అయినా వచ్చి చూస్తే కళ్ళు వెళ్తుంది ఫ్రెండ్స్. ఇలా కొద్దిగా జీలకర్ర వేసి ఉంచాలి. మన హెల్త్ పరంగా బాగా మంచిది ఇది అరటి కళ్ళు. ఆపి అది ఇది ఇట్లా చుట్టూ తీసేసి మంచిగా నీట్గా చేయాలి. నీట్గా చేసి చుట్టూ తీస్తే ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న బంక బంక జిగురు జిగురు అసలు వెళ్ళిపోతుంది అన్నట్టు, మంచిగా ఉంటుంది. లేకపోతే అంత జిగురు జిగురు వస్తుంది లోపల దాకా తీయకపోతే.
స్టార్ట్.
ఇది నీళ్ళు, ఇందులో వాటర్ తాగితే ఆరోగ్యానికి హెల్త్ అని, హెల్త్ పరంగా మంచిదని ఎంత కష్టపడి చేస్తున్నాము. ఇవాళ కడుతున్నా, రేపు మళ్ళీ ఇదే టైంకి తీస్తా చూడండి, చూపిస్తా మీకు. ఆపే రెడీ అయింది ఫ్రెండ్స్ చూడండి. ఇగో నీళ్ళు వాటర్ వస్తున్నాయి కొన్ని కొన్ని. ఇగో ఇగో దగ్గరికి ఇటు కెమెరా దగ్గర చూడండి ఫ్రెండ్స్, ఇగో వాటర్ వస్తున్నాయి. ఇగో ఇది రేపు ప్రొద్దున వరకల్లా ఇంకా బాగా నిండా ఊరుతాయి దీంట్లో. కొన్ని జీలకర్ర వేసి ఉంచాలి. జీలకర్ర మెంతులైనా సరే హెల్త్ పరంగా మంచిగా ఉంటుందని. చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ చూడండి ఇక నీళ్ళు వచ్చినాయి. ఊట కొద్ది కొద్దిగా వచ్చేసింది చూడండి. ఇట్లా అవి వేసి విత్తనాలు వేసి ఇట్లా మూర్తి కట్టాలి. దాన్ని చుట్టూ కట్టేస్తే విత్తనాలు తీసుకొస్తాయి. కానీ
ఓకే.
విత్తులు వేస్తున్నా. ఇట్లా కట్టేయాలి. ఇట్లా కడితే ఎందుకంటే తుక్కు ఏం పడకుండా ఉంటుందని, తుక్కు పురుగు కానీ ఏం పడదు ఇంట్లో. ప్రొద్దున వచ్చి రేపు ప్రొద్దున తీస్తే అప్పుడు మనకు నీళ్ళు వెళ్తాయి, చూపిస్తా మీకు. వచ్చాం ఫ్రెండ్స్ మళ్ళీ నిన్నటోళ్ళ నిన్న తయారు చేసినాం కదా, ఫుల్ నిండిపోయింది.
ఫ్రెష్ ఉన్నాయి నీళ్ళు. డబ్బకు సీత పట్టుకో పట్టుకో పట్టుకో. నడనేగా. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని నీళ్ళు ఊరినాయో. అటు ఇటు ఊపకు, కింద పోతాయి. వాయిస్ కట్ చేసుకోవచ్చు, ఏం బాధపడకు. నీళ్ళు నీళ్ళు ఉన్నాయా చూడండి ఫ్రెండ్స్, ఇక ఇంకా ఉన్నాయి నీళ్ళు. లోతుల పుండుకు చెంచుతుంది, ఇయ్యత్తలేదు. అయిపోయినాయా? ఉన్నాయా? మంచిగా పట్టుకో. ఇది ఎగిరి ఎన్ని వెళ్ళినాయి చూడండి ఫ్రెండ్స్ నీళ్ళు. ఎన్ని నీళ్ళు వెళ్ళాయి. నీర నీర అరటి నీర, దీన్ని అరటి నీర అంటారు. చూడండి ఫ్రెండ్స్, మంచి ఔషధం ఇది. ఆపే.